ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
వ్యవస్థలో అర్ధరాత్రి అచ్చంపేట మండలం ఎంఆర్ ఆఫీసులో ఆ, కంప్యూటర్ ఆపరేటర్ హనుమంత్ గారు, ఆ మాజీ సర్పంచ్ బోడక వీళ్ళందరూ చూసి పాస్బుక్ దొంగ పాస్బుక్లు వేసుకుంటూ ప- రైతులు మోసం చేసుకుంటూ దొంగ పాస్బుక్లు ఎక్కించుకుంటా ఒక సామాన్య రైతులు పొద్దుగాల పూటల్లా సామాన్య రైతు క్యాష్ ఇన్కమ్ చేయాలంటే ఎవరు పనిచేయడు ఆఫీసులలో కూడా. వీళ్ళు నైట్ టైంలో ఇంతవరకు ఎందుకు పనిచేస్తారు ఇద్దరు? ఆ, వీళ్ళు సాయంత్రం బంద్ చేసుకోవాలి, ఎంఆర్ ఆఫీస్ తాళాలు వేసుకొని పోవాలి. ఈ ఆ- ఆ, ఈ హనుమంత్ అనేవాడు మొత్తం ఇల్లీగల్ కేసు వేసుకుంటూ ఈ భూములకు ఆ, వేరే వాళ్ళ పట్టాలు దొంగ పట్టాలు ఎక్కించుకుంటా చేసుకుంటా ఈ బోడక నుంచి అంతా మొత్తం బొమ్మ బొమ్మపల్లిలో ఉన్న పట్టాలు అన్నీ తీసుకొచ్చి వేరే వాళ్ళకి ఎక్కడం, వాడు ఎక్కడం, మొత్తం దొంగ బో- పాస్బుక్లు అన్నీ ఎక్కించి రైతులు నట్టిట్లో ముంచుతున్నాయి బోడక నాయకాడు. దీని మీద స- కఠినమైన చర్యలు తీసుకోవాలని బొమ్మనపల్లిలో మొత్తం కూడా ఎంక్వైరీ చేయాలి. పాస్బుక్ వీడు బో ఆ, బోడక నాయక్ అంటాడు బొమ్మనపల్లి రైతులు మోసం చేసుకుంటూ అందరినీ తలా ఒకరి పేరు మీద ఎక్కించుకుంటూ అంత దొంగ పాస్బుక్ ఎక్కి బొమ్మనపల్లిలో సెన్సోల భూములు ఉంచుకుని వేరే మీద ఎక్కించుకుంటూ వాళ్ళ అమ్మక దేంగి అన్ని బొమ్మనపల్లిలో మొత్తం మోసాలు చేసిన బోడక నాయకుని వీడి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, వీడి మీద ఎంక్వైరీ చేసుకోవాలి. ఈ అనుబంధం కూడా కఠిన చేసుకోవాలి. పొద్దుగాల పూట ఒకరు ఆఫీస్లో పనిచేయడానికి వస్తే రైతులకు తీసేట గంటలు పని చేస్తారు, వారం రోజులు పది రోజులు పని. ఈ టైంలో ఏం పని ఉంది? ఒక మాజీ సర్పంచ్ పక్కన కూర్చోబెట్టి పని చేపిస్తుండు ఆఫీసర్ అని. దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని వీళ్ళ మీద వీళ్ళని తీసుకొచ్చి కఠిన ఆ, ఏ- ఎస్ఐ గారికి సిఐ గారికి ఫోన్ చేస్తే వచ్చారు, వాళ్ళని ఆడియో తీసుకున్నారు, పోలీస్ స్టేషన్ తీసుకుపోయి తరలిచ్చారు. వీళ్ళ మీద త- ఎంక్వైరీ చేయాలని పూర్తిగా డిపార్ట్మెంట్ కోరుతున్నాం.
ఈరోజు అచ్చంపేట ఎంఆర్ఓ ఆఫీస్లో అర్ధరాత్రి పన్నెండు గంటల సమయానికి రికార్డ్ అసిస్టెంట్ ఆ, హనుమంతు గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ బోడ్క గారు ఈ నైట్ టైంలో రికా కంప్యూటర్ ఆఫీస్లో రైతులకు సంబంధించిన దస్తావేజులు అనేది తీసుకెళ్ళని దొంగతనంగా తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే మాకేదో సమాచారంతో ఇక్కడికి వచ్చి వాళ్ళని పట్టుబడి ఆ, ఇక్కడ స్థానికంగా ఉన్న పోలీస్ అధికారులకు, ఆర్డీఓ గారికి చెప్పడం జరిగింది. వాళ్ళ దగ్గర ఆ ఫైల్ చూస్తే అన్ని దొంగ పట్టాలు దొంగవే ఉన్నాయి తప్ప వేరే ఏదో ఈ రాత్రిపూట ఆఫీస్లో దొంగతనంగా పన్నెండు గంటల సమయానికి వర్క్ చేయడము ఇది దారుణమైనది. ఈ విషయాన్ని చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. తక్షణమే వాళ్ళని సస్పెండ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
అలాగే అటెండర్ ఉంటారు కదా, ఎవరు అటెండర్ ఎవరు లేరా?
ఏమైపోతుంది సార్ అందరి?
బొమ్మనపల్లి. రండి రండి.
దొంగ దొంగ
దొంగ పని చేస్తే తీసుకుంటారా భయ్?
ఈ టైంలో ఎవరు చేసినా దొంగ పని చేస్తారు. ఈ టైం ఏ టైం ఇది?